ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఫ్రెండ్స్, నిన్న మనం మరి మింటి నుంచి దిగి వచ్చిన నిప్పు బంతి ఎలా వచ్చింది, ఏంటి, మరి శ్రీ అమ్మగారు అసలు రావడం, అది ఒక పాములాగా నాగు తాచు పాములాగా ఆయనకి కనబడటం, అలాగే మరి రెండు మబ్బులను చీల్చుకుని ఒక పున్నమి చంద్రుడు ఎలా వస్తున్నాడో అలా వస్తున్నట్టు ఉన్నా కూడా అది మాత్రం మండుతున్న అగ్నిగోళం వలె ఉంది అని శ్రీ అమ్మగారు మరి మనకి చెప్పడం జరిగిందండి. అలాగే ఆయనకి దోశ మీద ఉన్న ఇంట్రెస్ట్ అది ఎలా పోగొట్టుకోవాలి, ఆయన కళ్ళు తెరిచే ఆజ్ఞాచక్రం మీద ఆ యొక్క క్రియాయోగం చేస్తున్నప్పుడు ఆయనకి ఆ దోశ బొమ్మ ఆ చిత్రం కనిపించడం, అలాగే ఆయన ఆ యొక్క అగ్నిగోళం ఆ గర్జన ధ్వని చేస్తూ వచ్చి ఆ దుని మీద వాలటం, దుని మీద వాలాక ఆ సౌండ్ ఆగిపోవటం, తరువాత పూర్తిగా నిశ్శబ్ద స్థితికి వచ్చేసి ఆ అగ్నిగోళం రెండుగా చీలిపోయి దాంట్లోంచి ఒక పెద్ద పాము రావటం, అది చూస్తానికేమో అచ్చు తాచుపాము పడగ వల్లే ఉండటం, అది నీళ్లు విద్యుత్ రంగులలో మారడం, అది బయటకు వచ్చి బొస్కొట్టి శ్రీ బాబాజీ గారి యొక్క మీదకి వంచి ఆయన యొక్క కాళ్ళను తాకటం, ఆ క్షణంలోని శ్రీ అమ్మగారి భయం పోవడం, ఇలాంటివన్నీ విషయాలు మనం నిన్న తెలుసుకున్నామండి. ఈరోజు మిగిలినది చూద్దాం. ఈరోజు welcome to my channel Sunitha Garapati spiritual @1051. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ అమ్మగారు యొక్క ఆధ్యాత్మిక యాత్రా విశేషాలని మనం అందరం తెలుసుకుంటున్నామండి. Please like, share, comment, subscribe చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. Thank you. నాకు ఈ జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకు పాదపద్మాలకి, నన్ను ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తున్న నా గురుదేవులందరి పాదపద్మాలకి నా హృదయపూర్వక పాదాభివందనాలు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అది ఎప్పుడైతే శ్రీ బాబాజీ గారి యొక్క ఆ కాళ్ళను పాదాలను తాకిందో అప్పుడు దాని తలను బాబాజీ గారు కుడి చేత్తో తాకి దీవించారండి. తరువాత ఆయన చేసిన పని, ఈయనకి నేనేమైనా వెర్రివాడనా, ఇది అసలు నిజమా కళ అనే సందేహం కలిగిందనమాట ఆ శ్రీ అమ్మగారికి. దానికి జవాబుగా ఆ పాము బుస కొట్టిందంటండి. అంటే అది కల కాదు నిజమే అని రూఢీకరణ జరిగిందనమాట. ఆ నీలితాచు నిలువుగా లేచి బాబాజీకి ఎదురుగా కూర్చుంది. తర్వాత బుసబుసల సంభాషణ చాలాసేపే నడిచింది. అంటే అది బుసబుసలాడుతానే ఆ యొక్క బాబాజీ గారితో మాట్లాడిందంట. అప్పుడు బాబాజీ గారు, మధు నువ్వు ముందుకురా, సర్పలోకపు ఉపనాయకుడిని చూడు అని అన్నారంటండి. అప్పుడు శ్రీ అమ్మగారు ముందుకు సాగి జాగ్రత్తగా బాబాజీ వెనుకే కూర్చున్నారు. పామేమో బుస కొట్టింది. అప్పుడు నాగరాజుకి ప్రణమిల్లు అని బాబాజీ చెప్పారంటండి. అప్పుడు శ్రీ అమ్మగారు ఆ పాము ముందు బాగా వంగి నమస్కరించారు. అత్యంత సమీపంగా చూడటం వల్ల ఆ సర్పం చాలా పెద్దదిగా ఉందని, ఆ దానికి తలతల మెరిసే తెలివైన కళ్ళున్నాయని ఈయన గమనించారు. ఆ మహాసర్పం బొసకొట్టి తన చీలిన నాలికతోనండి శ్రీ అమ్మగారి తలను తాకింది. అప్పుడు శ్రీ అమ్మగారికి ఇంత కూడా భయము లేకపోవడాన్ని గమనించుకున్నారు. కానీ ఆయన శరీరం అంతానండి సన్నటి, ఇప్పుడు కరెంట్ షాక్ కొడితే బాడీలో విద్యుత్ ఎలా ప్రవహిస్తుందో అలా ప్రసరించడం మాత్రం శ్రీ అమ్మగారు గమనించుకున్నారనమాట. తర్వాత ఆకస్మికంగా ఆ గది అది ఆ గోళంలోకి తిరిగి వెళ్ళిపోయింది అనమాట. మళ్ళీ ఆ రెండు అర్ధగోళాలు కూడా మూసుకుపోయి క్లోజ్ అయిపోయినాయి. అలా క్లోజ్ అవ్వటం కూడా చప్పుడు అవుతూ క్లోజ్ అయినాయి ఏంటండి. అప్పుడు మళ్ళీ అది పెళ్ళపెళ్ళ మా అంటూ ఆర్భాటాలతోటి ఆ బంతి మళ్ళీ పైకెగిరి కొంతసేపటికి మేఘాల్లో అంతర్ధానం అయిపోయిందంటండి. ఇందుకే వచ్చింది ఎవరు అంటే నాగలోకపు నాగరాజు అన్నమాట. ఆ యొక్క పాముల లోకానికి అధిపతి అయిన నాగరాజు వచ్చాడండి. అప్పుడు దాన్ని వివరించమని బాబాజీని అడగలేకుండా శ్రీ అమ్మగారు ఉండలేకపోయారు. బాబాజీ, మీరు నాకు దీని వివరణ ఇచ్చి తీరాల్సిందే. దీన్ని నేను ఎవరికైనా చెప్తే నన్ను వాళ్ళు పూర్తిగా పిచ్చివాడి కిందే జమ కడతారు, లేకపోతే నేనేదో ఒక రకమైన కట్టుకథను అల్లుతున్నానేమో అనుకుంటారు. అందుచేత దీన్ని నాలోనే దాచుకోవాలి. అయినా సరే నాకు మీరు దీన్ని వివరణ చెప్పాలి అని శ్రీ అమ్మగారు బాబాజీ గారిని అడుగుతారు. అవును, నువ్వన్నది నిజమే. నీ ఈ అనుభవాన్ని చాలామంది నమ్మరు. అయినప్పటికీ నీవు దీన్ని నీ స్వీయ చరిత్ర వ్రాసేటప్పుడు సాధారణ జనంతో పంచుకోవాలి. నమ్ముతారు నమ్మకపోతారు అనేది పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు అని చెప్తున్నారండి. అయినా కూడా నీకు వివరిస్తాను, వాళ్ళు పట్టించినా పట్టించుకోకపోయినా నిజం కల్పన కన్నా చాలా విచిత్రంగా ఉంటుంది అని బాబాజీ గారు శ్రీ అమ్మగారితో పలుకుతారనమాట. ఈయన చెప్తున్నారు దీని గురించండి. ఏమని అంటే మన పాలపుంతలోనంటండి 7 గ్రహాలు, అలాగే 18 చంద్రుళ్ళు ఉన్న నక్షత్ర మండలం ఒకటి ఉంది. అది మనందరికీ తెలిసిన విషయమే కదండి. ఆ గ్రహాల్లో ఒకటి సర్పలోకం అంటండి. పరిపక్వత చెంది బాగా వికసించిన ఫణులు, అంటే జ్ఞానాత్మకంగా బాగా వికసించిన సర్పాలు దానిలో నివసిస్తూ ఉంటాయంటండి ఆ గ్రహ లోకంలో. ఈ పాముల్ని ఏమంటారంటే నాగదేవతలు అని అంటారంటండి. నువ్వు చూసిన అతను ఎవరు అంటే ఆ రాజ్యం తాలూకు ఉపనాయకుడు.
అతన్ని ఏమంటారంటే నాగరాజు అని అంటారంట. నాగులకు మహానాయకుడు అయిన వాడంటండి 5 పడగల బంగారు సర్పం. అతను సనాతన భారతీయ గ్రంథాలలో అనంతుడు, అనంత పద్మనాభ స్వామి అంటారు కదండి. పద్మనాభ స్వామి అనంతుడు అనే సర్పం మీద పడుకుని ఉంటాడు కదా, ఆ అనంతుడు అన్నమాట. అతను అనంతుడుగా వర్ణితుడయ్యాడు అని చెప్తున్నారు ఇక్కడ. వేలాది ఏళ్ల క్రితం అంటండి మానవ జాతి ఇంకా మానసిక వికాసపు బాల్య దశలో ఉన్నప్పుడు అంటండి సర్పలోకంతోనంట సక్రమమైన అనుబంధమే మనకు ఉండేదంటండి. విజ్ఞులు వికసితులు అయిన నాగులంటండి భూమి మీదకు తరచూ వచ్చి చాలా కాలం గడుపుతూ మానవులకి అన్ని రకాల బోధించి విద్యావంతుల్ని చేసేవాళ్ళంట. అన్ని సనాతన నాగరికతల్లోనూ కనిపించే నాగారాధన భూతకాలపు ఉన్నత నాగులకి మనం ఇచ్చే నివాళంటండి. ఎందుకు ఈ నాగుల్ని ఆరాధిస్తున్నాము అంటే వాళ్ళు ఈ భూలోకం మీదకు వచ్చి మనకి విద్యాబుద్ధులు నేర్పించి విద్యావంతులుగా తయారు చేశారు కాబట్టి వాళ్ళు మనకి గురువులు కాబట్టి గురుదక్షిణగా వాళ్ళని మనము ఆరాధిస్తున్నాము అని ఇక్కడ చెప్తున్నారండి. ఇదే మనం ఇచ్చే నివాళి. భూతకాలం అంటే గడిచిపోయిన కాలాలన్నిటిలో నుంచి జరిగింది ఇదే అని చెప్తున్నారండి. వాళ్ళకంటండి ఎంతో గాఢమైన విజ్ఞానం ఉందంటండి. దాన్ని చూస్తే వాళ్ళ ప్రతిమల్ని పూజించి ఆదరించడం జరిగేది అంటున్నారు. మొదట్లో కుండలిని శక్తి రహస్యాన్ని మనకెవరు బోధించారు అంటే వీళ్ళేనండి, ఈ సర్పులే. కుండలిని శక్తికి ప్రతీక కూడా సర్పమే. చూడండి మరి ఆ కుండలిని మనలో మూలాధారం నుంచి సహస్రారం వరకు మనకి ఎలా రెండు పాములు వెలివేసుకున్న రెండు పాములే మనకి సింబల్ కదా, అందుకే దాని బొమ్మ కూడా అలాగే ఉంటుందన్నమాట. అష్టాంగ యోగాన్ని లోకానికి అందించిన పతాంజలి ఎవరనుకుంటున్నారు? అతను కూడా ఒక నాగుడేనండి. అతనికి సగం ఏంటి పాముగా ఉంటాడు, సగం మనిషిగా ఉంటాడు. ఇవే బొమ్మలే మనం చూస్తూ ఉంటాం అన్నమాట. ఫారో తల మీద ఉండే సర్పము యోగదేవుడైన శివుని చుట్టూ ఉండే పాము అంటండి. అన్ని కొంతమంది మానవులకి నాగబోధకులు ప్రదానం చేసిన శక్తికి విజ్ఞానానికి ప్రతీకలే. ఇవన్నీ కూడా ఏంటి అంటే కొంతమంది మానవులకి నాగబోధకులు ప్రదానం చేసిన శక్తి విజ్ఞానం అంటండి. దానికి మచ్చు తుణుకలు ఇవి అని చెప్తున్నారు. అయితే ఇప్పుడు ఈ మధ్య కాలంలో అస్తమాను జరుగుతున్నట్టుగానేనంటండి మానవులు మహాశక్తివంతులు అవుతూ ఉన్నారు కదా. అలా శక్తివంతులు అయ్యాకంటండి మహా స్వార్థపరులు, కుటిల స్వభావులు కావటం ప్రారంభమైందంట.
మనుషులు పోని వాళ్ళలో చాలా మంది వ్యక్తి లాభం కోసం ఏం చేస్తున్నారండి, చంపడానికి కూడా సిద్ధమైపోయారంట. భౌతికంగాను అలాగే వివేకాత్మకంగాను ఆధ్యాత్మికంగాను ఉన్నతులైన ఈ యొక్క నాగుల ప్రాబల్యాన్ని చూసి కొంతమంది మనుషులు భయపడ్డారు కూడానంటండి. వారికి రుణపడి ఉన్నామనే మాటని మరిచిపోయి ఆ నాగుల నుంచి పొందిన శక్తులను వాళ్లకు వ్యతిరేకంగా ఉపయోగించడం మొదలుపెట్టారంట. ఈ నాగుల ద్వారా మనం ఏమైతే శక్తులను పొందామో వాటిని లోక కళ్యాణార్థం ఉపయోగించకుండా వినాశనానికి వాళ్ళకి వ్యతిరేకంగా ఉపయోగించడం ఈ యొక్క స్వార్థ మనుషులు చేపట్టారంటండి. ఒకానొక సమయంలో నాగుల సామూహిక సంహారాలే జరిగాయి అని చెప్తున్నారండి. నాగుల ప్రధాన ప్రభువు భూమి మీద ఉన్న నాగులందరినీ కూడా అందుకే వెనక్కి రమ్మనమని నిశ్చయించుకున్నాడంట. ఎందుకంటే ఆధ్యాత్మికంగా బాగా వికసితులైన కొంతమంది మనుషులతో తప్పించి మిగతా అందరితో కూడా సంబంధాలు తెంచేసుకున్నాడంటండి. ఆ యొక్క నాగుల ప్రధాన ప్రభువు ఎవరు? అనంతుడు. రాత్రికి రాత్రే ఈ ఏవైతే సర్పాలు ఉన్నాయో ఈ భూలోకంలో, మానవ లోకంలో ఆ సర్పాలన్నీ కూడా ఆ సర్పలోకానికి చేరడం జరిగిందంటండి. జబ్బుగా ఉన్నవో, బాగా ముసలిగా ఉన్నవో, లేకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ నాగుల యొక్క ప్రధాన ప్రభువు ఇచ్చిన ఆజ్ఞను ధిక్కరించి వాళ్ళు ఉంటారు కదండి. ఇంకా తమ ఆ విధంగా మనుషుల్ని బాగు చేయాలనుకున్న వాళ్లే ఇక్కడ ఉండిపోయారంట. ఇప్పుడు భూప్రపంచం మీద ఉన్న నాగులు వీళ్ళనమాట. ఇప్పుడు ప్రపంచంలో ఉన్న నాగులు, సర్పాలు అప్పుడు వెనక మిగిలిన వారి సంతతి వాళ్లే అని చెప్తున్నారు. రక్త సంబంధీకులు కలయిక వల్ల కలిగిన సంతానం కారణంగా వాళ్ళు మాంద్యానికి ఎర అయిపోయారు అని చెప్తున్నారు. కనుకనే వారి పూర్వీకుల గొప్ప లక్షణాలు కోల్పోయారు అని చెప్తున్నారండి. ఎందుకంటే వాళ్ళు ఆ లోకంలోకి వెళ్ళలేదు, భూలోకం మీదే ఉండిపోయారు కాబట్టి వీళ్ళు కొంచెం బుద్ధిమాంద్యానికి కూడా గురయ్యారనమాట. అయినప్పటికీ కూడా శ్రీ బాబాజీ గారు చెప్పినట్లు ఆ లోకపు నాగులు మానవ జాతిలోని వికాసవంతుల్లో, అంటే కొంచెం ఆధ్యాత్మికంగా ఉన్నతగిరిన మహా గురువులు ఉన్నారు కదండి, వాళ్ళందరితో కూడా ఆ యొక్క సంపర్క మార్గాలను తెరిచే ఉంచుకున్నారు అని చెప్తున్నారు. మహానుభావుడైన షిరిడి సాయినాథుడు అంటండి 3 రోజుల పాటు తన శరీరాన్ని వదిలి వెళ్ళి నాలుగో రోజుకి తిరిగి వస్తాడు కదా, ఆయన చనిపోయాడని అందరూ అనుకుంటారు కదండి, అలా ఆశ్చర్యపోతారు కదా. ఆయన తిరిగి వచ్చిన తన సన్నిహిత సహచర వర్గానికి తాను మరో లోకంలో ఏదో ఒక కలహాన్ని తీర్చడానికి వెళ్ళానని చెప్పాడు కదా. ఆయన చెప్పిన ఆ మరో లోకమే ఈ సర్పలోకం అంటండి. ఆ దెబ్బలాట ఏమిటో నేను నీకు వివరించకూడదు, కానీ అది పూర్తిగా పరిష్కారం మాత్రం కాలేదు, అది మళ్ళీ తిరిగి చెలరేగింది. నాగరాజు శ్రీ గురువు దగ్గరకు సాయం కోసం వెళ్ళాడు, అంటే మహావతార్ బాబాజీ గారి దగ్గరకు వెళ్ళాడంటండి. ఆయన సూచనతో ఆ విశ్వనాథ్ బాబాజీ దగ్గరికి వచ్చి ఆ విషయాన్ని చర్చించారంట. అని బాబాజీ మొత్తం సంగతిని కూడా శ్రీ అమ్మగారికి వివరించారండి. బాబాజీ ఇదంతా ఎంత అసంబద్ధంగా ఉందో, అసాధారణంగా ఉందంటే, నేను ఎప్పుడైనా ఒక జీవిత కథ రాసినట్లయితే అది నేను చెయ్యవచ్చు. ఎందుకంటే ఎప్పుడో ఒకప్పుడు మీరు అలాగా చెప్తున్నారు కనుక దాన్ని మన పాఠకులు మనస్థిమితం లేని వాడిని వెర్రి మాటలుగానైనా లేకపోతే నా బట్టి కల్పిత గాథనైనా తీసి పారేస్తారు. నేను దాన్ని పట్టించుకోను అనుకోండి, అలాగే కానివ్వండి అని నేను అన్నాను అని చెప్తున్నారు శ్రీ అమ్మగారు. అంటే నిజంగా ఇది చదివిన వాళ్ళైనా విన్న వాళ్ళైనా ఈ రెండు సన్నివేశాలని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా వాని యొక్క అనుభవాలు మాత్రం మనకి తెలియజేయాలి అని శ్రీ మధుకర్ గారు అనుకున్నారండి. బాబాజీ నవ్వారంట. ఏమని, నేను మళ్ళీ చెప్తున్నాను, సత్యం ఎప్పుడూ కూడా కల్పిత కథ కన్నా చాలా వింతగా ఉంటుందంటండి. ఆ కథ వాళ్ళ ఊహను ప్రబోధించగలిగితే వాళ్ళు ఏదో ఒక సమయంలో శుష్క తర్కంతో కానీ లేకపోతే ఇప్పటి ప్రాప్య జ్ఞాన స్థాయిల్లో కానీ అర్థం చేసుకోలేని ఉచ్చతర చైతన్య రాజ్యాలున్నాయని తెలుసుకోగలుగుతారని మనం ఆశించవచ్చు అంటున్నారు. అంటే నిజాలు ఎప్పుడూ కూడా, సత్యం ఎప్పుడూ కూడా చాలా వింతగా ఉంటుంది. మన ఊహని కంటే అది ఊహకు మించనిది, అలాగే మనకి తెలియని, మనం చేరుకోలేని, మనం అర్థం చేసుకోలేని ఎంతో ఉత్తమమైన చైతన్య రాజ్యాలు ఉన్నాయని మనం తెలుసుకోగలుగుతాము అని చెప్తున్నారు. అయితే నువ్వు ఇంకా నీ కథను రాయటానికి ప్రయత్నం చేసే సమయానికి విజ్ఞాన శాస్త్రలోకంలో కూడా అంతరిక్షము అలాగే ఇతర గ్రహాల గురించిన జ్ఞానం కూడా బాగా పెంపొందే ఉంటది. అప్పటికి ఇతర గ్రహాల మీద లేకపోతే నక్షత్రాల వ్యవస్థల్లో కూడా జీవం ఉంది, లేకపోతే ఉండేది అన్నమాట. ఇప్పటిదాకా ఆ విషయమే అనుమానించని విశ్వభాగాల్లో ఈ జీవరూపాలు వికసించి వాటిని పోషించడానికి అవసరమైన నీరు, ఇతర పరిస్థితులు ఉన్నాయని కనుక్కోవటం జరిగితే బలపడుతుంది అని చెప్తున్నారు. ఇప్పుడు మరి గ్రహాల మీద మనం జీవించవచ్చు, అక్కడ మనకి నీరు ఉంది, అక్కడ మనం ఇల్లు కట్టుకోవచ్చు అని చెప్తున్నారు కదండి. ఆ విషయమే ఇది ఆనాడే విశ్వనాథ్ బాబాజీ గారు శ్రీ మధుకర్ గారికి చెప్పడం జరిగిందనమాట.
బహుశా పక్షపాతరహితుడైన ఏ ఒక్క శాస్త్రజ్ఞుడైనా నీ కథనానికి కనీసం చూపించదగిన శ్రద్ధను చూపించడం యోగ్యమని అనుకుంటేమో, అప్పుడు కూడా ఖాయం చేసుకున్న ప్రమాణాల జాబితాలో చేరని దేన్నైనా అశాస్త్రీయంగా తీసి పారేసే మూర్ఖ వైఖరిని అనుసరిస్తే మాత్రం ఏ రకమైన ఆశ లేదు. నువ్వు ఇప్పుడు వెళ్ళిపోయి పడుకో, బాగా అలసిపోయావని బాబాజీ అన్నారండి. Thank you for watching. Jai Datta. Hello.